నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. ఏకరాతితో చెక్కిన అతిపెద్ద అత్యంత పురాతన ఆలయం, చరిత్రకారులకి శాస్త్రజ్ఞులకి కూడా అంతుపట్టని రహస్యం. యునెస్కో వారసత్వ సంపదలోనూ చోటు చేసుకున్న ఆలయం. ఈ ఆలయాన్ని ఎప్పుడు ఎవరు ఎలా నిర్మించారు? ఆలయాన్ని కూల్చడం ఎందుకు ఔరంగజేబ్ తరం కాలేదు? 4 లక్షల టన్నుల రాతిని తొలచి 18 సంవత్సరాల్లో ఆలయం కట్టారా? భౌమాస్త్రం వాడారా? లిల్లీపుట్స్ లాంటి సూక్ష్మ మనుషులెవరైనా సాయం చేశారా? శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో తెలుసా? ఎల్లోరాలోని కైలాస దేవాలయం రహస్యం ఏంటి? మన దేశంలో అడుగడుగునా ఎన్నో దేవాలయాలున్నాయి. అవన్నీ ఒకెత్తైతే ఎల్లోరాలోని కైలాస దేవాలయం ఇంకొకెత్తు. ప్రపంచంలోనే ఏకరాతితో చెక్కిన అతిపెద్ద అత్యంత పురాతన ఆలయంగా ఈ దేవాలయం ప్రసిద్ధికెక్కింది. అద్భుతమైన వాస్తు నిర్మాణంగాను పేరొందిన కైలాస దేవాలయం అటు చరిత్రకారులకి ఇటు శాస్త్రజ్ఞులకి కూడా అంతుపట్టని రహస్యంగానే మిగిలిపోయింది. యునెస్కో వారసత్వ సంపదలోనూ చోటు చేసుకున్న ఆ ఆలయం వెనుకున్న విశేషాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం. సహ్యాద్రి పర్వత శ్రేణిలోని చరణాద్రి కొండల్లో ఉన్న ఎల్లోరాలోని 16వ గుహలోని ఏకశిలా నిర్మాణమే కైలాస దేవాలయం. అయితే ఈ ఆలయాన్ని ఎప్పుడు ఎవరు ఎలా నిర్మించారనే దాని పట్ల ఇప్పటికీ స్పష్టత లేదు. వందల సంవత్సరాల నాటిదని కొందరంటే, వేల సంవత్సరాల క్రితమే నిర్మించి ఉంటారని, తర్వాతి కాలంలో మార్పులు చేసి ఉంటారని భావిస్తున్నారనే తప్ప సరైన ఆధారం అయితే లేదు. ఇటీవల లభించిన కొన్ని ఆధారాల ప్రకారం క్రీస్తు శకం 8వ శతాబ్దంలో కృష్ణ వన్ అనే రాష్ట్రకూట చక్రవర్తి పునర్నిర్మించినట్లు తెలుస్తోంది. అయితే కృష్ణ యాజ్ఞవల్కి రచించిన కథా కల్పతరు అనే గ్రంథం ప్రకారం ఆ ప్రాంతాన్ని పాలించే యలు అనే రాజు ఓసారి తీవ్రమైన అస్వస్థతకి గురవగా భర్త కోలుకుంటే శివుడికి గుడి కట్టిస్తానని, శిఖరాన్ని చూసే వరకు ఉపవాసం చేస్తానని రాణి మొక్కుకుందట. కోరుకున్నట్లే వ్యాధి తగ్గింది. దాంతో నిర్మాణాన్ని తక్షణం ప్రారంభించాలనుకున్నారట. కానీ శిఖర నిర్మాణానికి చాలా ఏళ్లు పడుతుందని నిపుణులు చెప్పారట. అప్పుడు పైతాన్ నగరం నుంచి వచ్చిన కోకస అనే వాస్తుశిల్పి పర్వతం పైనుంచి కిందికి చెక్కుతూ కొద్ది రోజుల్లోనే శిఖరాన్ని నిర్మించాడని, దాంతో రాణి ఉపవాస దీక్షను విరమించిందని చెబుతారు. ఆపై ఆలయాన్ని దశల వారీగా కట్టినట్లు తెలుస్తోంది. ఈ కథలో నిజ నిజాల మాట ఎలా ఉన్నా ఆలయం పైనుంచి కిందకి చెక్కుకుంటూ కట్టారనేది మాత్రం అందరి విశ్వాసం. ఈ దేవాలయం కైలాస పర్వతాన్ని తలపించేలా ఉంటుందని చెబుతారు పరిశీలకులు. అందుకే శైవ భక్తులు ఆ ప్రదేశాన్ని శివుడి నివాస స్థలంగా భావించి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. దారినిమ్ము ప్రభు అంటూ కొండల్ని, సముద్రాలని, భూమాతని పూజించే వైదిక సంప్రదాయాన్ని అనుసరించే ఇక్కడ మహాయజ్ఞాన్ని నిర్వహించి రాతిని తొలిచారని, అందుకే వేద మంత్రాలను వల్లిస్తుంటే అవి అక్కడ ప్రతిధ్వనించే తీరు మరి ఎక్కడా వినిపించదని అంటుంటారు.
Ellora లోని 34 గుహాలయాల్లో దాదాపుగా మధ్యలో ఉంటుంది ఆలయం. అక్కడ ఉన్న గుహాలన్నీ కూడా తొలిచినవే. కానీ ఎప్పుడు అనేది ఖచ్చితంగా తెలియదు. బహుశా 5 నుంచి 10వ శతాబ్దం మధ్యలో అయి ఉంటుందని కొందరు చరిత్రకారులు చెబుతుంటారు. కైలాస ఆలయానికి చుట్టూ ఉండే గోడ 276 అడుగుల పొడవు, 154 అడుగుల వెడల్పు, 100 అడుగుల ఎత్తు ఉంటుంది. హిందూ సంప్రదాయంలో భాగమైన ఏనుగులు అక్కడ ఆలయం లోపల పై భాగంలోనూ కనిపిస్తాయి. ఆలయం మధ్యలోని గర్భగుడిలో శివుడు కొలువై ఉంటాడు. మిగిలిన గుడులకు భిన్నంగా ఈ ఆలయ శిఖరం చిన్నది. మధ్యలో ఉన్న మంటపం నుంచి నంది వాహనం వరకు వంతెన లాంటి నిర్మాణం ఉంటుంది. నందికి రెండు వైపులా ధ్వజస్తంభాలు 45 అడుగుల ఎత్తులో ఉంటాయి. ప్రాంగణంలో గర్భగుడితో పాటు గంగా, యమున, సరస్వతుల కోసం నిర్మించిన మందిరాలు ఉన్నాయి. గోడల మీద రామాయణ, మహాభారత గాథలు, శివపార్వతులు, వరాహమూర్తి, మహిషాసుర వధ ఇలా అన్నింటినీ చెక్కిన వైనం చూపరుల్ని చిత్తరువుల్ని చేస్తుంది. రావణాసురుడు కైలాస పర్వతాన్ని పెకిలిస్తున్నట్లుగా చెక్కిన శిల్పం భారతీయ శిల్ప కళలోనే అద్భుతమని చెప్తారు. ఈ శిల్పం కారణంగానే ఇది కైలాస దేవాలయంగా పేరొంది ఉండొచ్చు అని అంటారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని కూల్చడానికి 3 ఏళ్ల పాటు 1000 మందితో శతదా ప్రయత్నించాడు. వాళ్ళు ఆలయ గోడలకి ఘాట్లు పెట్టడం తప్ప గర్భగుడిలోకి అడుగు పెట్టలేకపోయారట. పైగా ఈ ఆలయంలో అత్యాధునిక సౌకర్యాలు ఉన్నాయి. నీటిని నిల్వ చేయడం, మరుగునీటి వ్యవస్థ, రహస్య మార్గాలు, బాల్కనీలు, మెట్లు ఇలా ఎన్నో అద్భుతాలను రాయిని తొలచి చెక్కడం గొప్ప విశేషం. ఏ ఆలయాన్నైనా నేల మీద నుంచే కడతారు. కానీ కొండపై నుంచి కిందకి తొలుస్తూ కట్టిన ఆలయం ప్రపంచంలో ఇదొక్కటే. యు ఆకారంలో కనిపించే ఈ ఆలయాన్ని ఎటు నుంచి చెక్కుకొచ్చారనేది నేటికీ తెలియలేదు. ప్రవేశ ద్వారం దగ్గర ఉన్న విఘ్నేశ్వర శిల్పాన్ని బట్టి అక్కడి నుంచే ప్రారంభించారని ఊహిస్తున్నారు. ప్రాచీన ఆలయాలన్నింటిలోకి పెద్దదైన ఈ ఏకరాతి ఆలయ నిర్మాణం కోసం 4 లక్షల టన్నుల రాతిని తొలిచినట్లు 18 సంవత్సరాల్లో కట్టినట్లు తెలుస్తోంది. కానీ 18 ఏళ్లలో విరామం లేకుండా తవ్విన 1,00,000 టన్నుల రాయిని తొలగించడం కూడా సాధ్యం కాదని, ఈ మొత్తం నిర్మాణాన్ని 7,000 మంది రాత్రి పగలు కట్టినా కనీసం 150 సంవత్సరాలు పడుతుందనేది కొందరు ఆర్కియాలజిస్టులు అంచనా. ఎంత గొప్ప సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించినా 18 ఏళ్లలో కట్టడం అసాధ్యమని అంటున్నారు. పైగా చుట్టుపక్కల ఎక్కడా ఇంత పెద్ద గుహని తొలిస్తే కుప్పలు తెప్పలుగా వచ్చే రాళ్ల ముక్కలు, పొడి పోగుపడ్డ ఆనవాళ్లు కూడా లేవు. అలాగని ఈ గుహ సహజంగా ఏర్పడినది కాదు.
దీన్ని బట్టి వేదాలలో పేర్కొన్న భౌమాస్త్రం అనే ఓ శక్తివంతమైన పరికరాన్ని ప్రయోగించి ఉంటారని, అది రాతిని తొలిచేటప్పుడే వచ్చిన ధూళిని వచ్చినట్లుగా గాలిలో కలిపేస్తుంటుందని ఖగోళ శాస్త్రులు చెప్తున్నారు. మొత్తంగా ఊహలే తప్ప ఎవరికీ దీని నిర్మాణ రహస్యం అంతుపట్టడం లేదు. ఒకవేళ చక్రవర్తులే కట్టించి ఉంటే కనీసం ఎక్కడైనా దీనికి సంబంధించిన నమూనా కనిపించేది, అది దొరకలేదు. అందుకే ఆ సర్వేశ్వరుడే ఇలాతలం మీద తనకు ఆవాసం కోసం ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడకు వచ్చి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడని విశ్వసించే వాళ్ళు కోకొల్లలు. ఎందుకంటే కొన్ని చోట్ల మనిషి దూరలేని సందులు ఉన్నాయి. అలాగని రసాయనాల్ని వాడారని చెప్పలేము. అంటే లిల్లీపుట్స్ లాంటి సూక్ష్మ మనుషులెవరైనా దీనికి సాయం చేసి ఉండవచ్చని కొందరు అంటున్నారు. ఈ ఊహలన్నీ పక్కన పెడితే క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 7వ శతాబ్దం మధ్యలో చేతి పనిముట్లతోనే నిర్మించారని, రోజుకి 16 గంటల చొప్పున పనిచేసే ఉంటారనేది మరో అంచనా. తొలిచే సమయంలో వెలుతురు కోసం అద్దాల మీద పడిన సూర్యకాంతి ప్రతిబింబించేలా అద్దాలను అమర్చి ఉంచొచ్చని ఒక వాదన. కానీ ఆలయం లోపలి భాగాల్లో ఎన్ని అద్దాలను అమర్చినా సూర్యకాంతి పడే అవకాశం లేదు. మహామునులు జ్ఞాననేత్రంతో చూసి చెబుతుంటే చీకటిలోనే శిల్పులు చెక్కి ఉండొచ్చు అనేవాళ్లు చాలా మంది ఉన్నారు. ఈ ఆలయ రూపశిల్పి ఎవరైనా గాని అతనికి వేద విజ్ఞానం, వాస్తు నిర్మాణంలో అద్భుతమైన ప్రతిభా పాటవాలు, వేల మంది శిల్పులతో పని చేయించగల నేర్పరితనం ఉండి ఉండాలి. ఈ ఆలయంలో మరో విశేషం సొరంగాలు. ఇవి 40 అడుగుల లోతు వరకు ఉంటాయని చెప్తారు. కెవాలియర్ లూయి అనే వ్యక్తి ఈ సొరంగంలోకి వెళ్ళాడని, పెద్ద లోహరాతి వేదికలు బ్యాటరీల సాయంతో ఛార్జింగ్ అవుతున్నాయని, వాటి మీద 7 వ్యక్తులు కూర్చొని ఉన్నారని, మధ్యలోని వ్యక్తి రూపం అస్పష్టంగా ఉందని, కానీ ఆయన మాట్లాడుతున్నాడని చెప్పే కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇక ఆలయంలోని శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో ఎవ్వరికీ తెలీదు. ఈ సొరంగ నగరంలోకి వెళ్తాయనే ఊహిస్తున్నారు. ప్రాంగణంలోని నేలకు ఉన్న ఆ రంధ్రాల్ని గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చని ఊహిస్తున్నారు. వాటిలో పిల్లలు పడిపోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ప్రభుత్వం వాటిని మూసివేయించింది. అయితే అక్కడ విలువైన నిధులు ఉండొచ్చు, లేదంటే ఆలయం కింద అంత పెద్ద సొరంగాలు ఎందుకు తవ్వినట్లు అనేవాళ్లు ఉన్నారు. లేదా అవన్నీ ప్రాచీన నగరాల? గుండ్రంగా ఉన్న ఈ రంధ్రాల్లోకి చిన్న మనుషులే పడతారు. ఆలయం మీద శిల్పాల్లోని రూపాలను చూస్తే అది నిజమే అనిపిస్తుంది అన్నది మరికొందరి ఊహాగానం. ఏది ఏమైనా ఎన్నో అంతుబట్టని రహస్యాలకు నిలయమైన Ellora లోని కైలాస దేవాలయం చూసి తీరాల్సిన అద్భుతం.
చూసారు కదా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే మేము పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching.